ఈ రోజున నరసాపురం నియోజకవర్గంలో నరసాపురం పట్టణం జనంలోకి జనసేన కార్యక్రమంలో మేము ప్రజలందరూ కూడా మరి గత 2 నెలల నుంచి కూడా ప్రతి ఇంటికి కూడా మేము గడప గడపకి తిరుగుతున్నాం. మేము వారి సమస్యలు సేకరణ చేస్తున్నాం. మరి ప్రజలు రాబోయే రోజుల్లో మాకు అధికారం కట్టబెడితే ప్రజలకు ఏ రకంగా మనం మంచి చేయాలని ఆలోచనతోటి ప్రజల సమస్యలు కూడా ఈ ప్రభుత్వం పనితీరు ఏ రకంగా 5 సంవత్సరాలు చేసిందో ఆ ప్రభుత్వ సమస్యలు కూడా మేము తెలుసుకునే విధంగా మరి ప్రతి ఇంటికి కూడా మేము తిరగడం జరుగుతుంది. మరి ఈరోజు నరసాపురం పట్టణంలో మరి 28, 29 వార్డులో కూడా ఈరోజు పర్యటన చేస్తున్నాం. మేము ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వారు చాలా విధాలుగా ఇబ్బందులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా త్రాగునీరు అన్న సర్లేదు, డ్రైనేజీ విధానం బాగోలేదని మరి ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ ముదునూరు ప్రసాదరాన్ని రెండోసారి గెలిపించారని చెప్పి ప్రజలు చెప్తున్నారు. గెలిపించి మా దగ్గర ఓట్లు వేసి గెలిచారైనా అలాంటి పరిస్థితులు మమ్మల్ని నమ్మించి ఏదైతే జిల్లా కేంద్రం ఉందో జిల్లా కేంద్రాన్ని నరసాపురానికి అవ్వాల్సిందాన్ని మరి పక్క ఊరు తీసుకెళ్ళిపోయారని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మేము ఒక్కడే ప్రజలకు చెప్తున్నాం, ఒక అవకాశం ఇవ్వండి, మంచి అధికారాన్ని మీకు ప్రజలకి అన్ని రకాలుగా కూడా మంచి ప్రభుత్వాన్ని మేము అందించే విధంగా మా పరిపాలన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము. అదేవిధంగా ఏదైతే ఈ 5 సంవత్సరాల ప్రభుత్వ పనితీరు ఏ రకంగా కూడా మరి ప్రజలు చెప్పడం జరుగుతుంది. చాలా సందర్భాల్లో ప్రజలు మాకు పథకాలు, ప్రభుత్వ పథకాలు మాకు సరిగ్గా రావట్లేదని చెప్పి మాకు పూర్తిగా గతంలో వచ్చి మరి మాకు కట్ చేస్తారని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది. మాకు ఏదో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, లేకపోతే IT returns ఎక్కువ వచ్చినాయని, లేకపోతే మీ కారు ఉన్నదని చెప్పి వివిధ రకాలుగా కూడా ప్రజలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం ప్రజలకి, ఏదైతే మా కూటమి ఉందో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలతో మేము కూటమిలో రాబోయే రోజులు అధికారంలోకి మేము వెళ్తున్నాం. మేము ఈ కూటమి ఇటు నియోజకవర్గ స్థాయిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రజలకి మంచి ప్రభుత్వాన్ని అందించే విధంగా మా పరిపాలన ఉంటుందని చెప్పి తెలియజేసుకున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు మీరు. మరి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మరి తెలుగు రాష్ట్రాలకి ముఖ్యమంత్రిగా మరి మన ఆంధ్ర రాష్ట్ర తెలుగు రాష్ట్రాలని మంచి అభివృద్ధి పదంగా తీసుకెళ్ళిన వ్యక్తి అయినా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన కూడా ప్రజలకి మంచి చేయాలన్న బలమైన సంకల్పంతో మరి వస్తున్నారు. మరి బీజేపీ నుంచి మోడీ గారు కూడా చూస్తున్నాం మనం. వీరు ముగ్గురి కలయికతో మరి కూటమితో మేము రాష్ట్ర వ్యాప్తంగా ముందుకెళ్తున్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రాబోయే రోజుల్లో 2024లో మంచి ప్రభుత్వాన్ని అందించే విధంగా మేము మా పరిపాలన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలను కూడా ఒకటే కోరుకుంటున్నాం, నర్సాపురం నియోజక ప్రజల్ని.